ఇవన్నిట్లో కూడా స్టార్ కిడ్స్ అంటే సర్లే వీళ్ళు మంచిగా పెరుగుంటారు, సుఖంగా ఉండింటారు అని అనుకుంటాం. కానీ అపార్ట్ ఫ్రమ్ that మీ ఫ్యామిలీని చూస్తే నేను పొగడాలని నిజంగా కాదు, చాలా డెడికేషన్ కనిపిస్తుంది తెలుసా, ఒక భయం కనిపిస్తుంది, వర్క్ అంటే ఒక Respect కనిపిస్తుంది మీ అందరిలో.
Thank you. Yeah! అది డెఫినెట్గా ఉంది. వర్క్ అంటే భయం, సిన్సియర్ డెడికేషన్ అది డెఫినెట్గా ఉంది. అది మా అందరికీ I think we learn, we get it from Chiranjeevi garu, because he told అనమాట, నువ్వు ఎంత గుడ్ యాక్టర్ అయినా, నువ్వు ఎంత టాలెంటెడ్, నువ్వు ఎంత స్కిల్ఫుల్ అయినా కూడా ఒక డిసిప్లిన్ లేకపోతే, షూటింగ్కి లేట్గా వెళ్ళడం, లేకపోతే వాళ్ళు ప్యాకప్ చెప్పకముందే టాంట్రమ్స్ విసిరేసి బయటకి, అలాంటివి చేయొద్దు. Because discipline లేకపోతే you will go nowhere. Discipline ఉంటే, కొంచెం టాలెంట్ తక్కువైనా కూడా డిసిప్లిన్ ఉంటే you will go ahead.
So true actually.
Yeah!
Yeah, and ఇంకొకటి అడగాలనుకుంటున్నాను, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది కూడా, మన టాలీవుడ్లో లేడీ ప్రొడ్యూసర్స్ హవా స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. బలగం మూవీ Dil Raju గారి కూతురు అండ్ Swapna Dutt Priyanka గారు, ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్గా రావడం, ఈ ట్రెండ్ సెట్టింగ్ ఎలా అనిపిస్తుంది?
Swapna. Yeah! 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 గుడ్. I feel amazing. అంటే నేను సెట్ చేస్తానని చెప్పను. I'm still following the footsteps of స్వప్నక్క and Priyanka అక్క. They've done such a great job with the films that they did. Mahanati కానీ లేకపోతే కల్కి కానీ ఎంత గ్రేట్ ఫిల్మ్స్ తీశారంటే డెఫినెట్గా I take them as an inspiration. డెఫినెట్గా they are my inspiration.
And ఫ్యూచర్లో కూడా ఎలా ఉండబోతుంది నిహారిక అంటే ప్లాన్? ఇప్పుడు అనుకోకుండా ప్రొడ్యూసర్ అయ్యారు, ఓకే, నెక్స్ట్ కంటిన్యూ.
ఇప్పుడు అనుకోనే చేస్తున్నాలే.
<laughs> నైస్.
యాహ్!
సో నెక్స్ట్ ఇంకా మీరు కంటిన్యూస్గా సీరియస్గా ప్రొడ్యూసర్గా కూడా మేనేజ్ చేస్తూ హ్యాండిల్ చేస్తూ వెళ్ళిపోదాం అనుకుంటున్నారా?
యాహ్! 100%. ఎందుకంటే నాకు మంచి సినిమాలు, మంచి కంటెంట్ చూపించాలని ఉంది జనాలకి. అది నేను యాక్ట్రెస్గా అనుకో, నేను వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ I can't say ఇలా చేద్దాం సార్, లేకపోతే ఇలా చేద్దాం సార్. కానీ నేను ఆ లిబర్టీ యాజ్ అన్ యాక్టర్ నేను తీసుకోకూడదు as an actress. But if I'm a producer, నేను డైరెక్టర్తో మాట్లాడచ్చు, కొన్ని ట్వీక్స్ చేంజెస్ చేయొచ్చు. సార్ ఇలాంటి కంటెంట్ కథని ఎలా చూపించవచ్చు అని సెలెక్ట్ చేసుకునే ఫ్రీడమ్ నాకు ఉంటుంది as a producer. Director అన్న, యాజ్ అ ప్రొడ్యూసర్.
ఏమో డైరెక్టర్ అవ్వచ్చు.
ఏమో నాకు తెలియదు. <laughs> As a producer. So that is why I genuinely want to produce good content.
And like ప్రొడ్యూసర్గా మీరున్నప్పుడు సెట్స్ పైన ఒక సూపర్ పవర్ ఉంటే బాగుండబ్బా, నేను ఇప్పుడు ఇది మార్చేసేదాన్ని అని అనిపించిందా డ్యూరింగ్ the process?
Yeah! కొంచెం ఎక్కువ డే టైం ఉండుంటే బాగుండేది. <laughs> లైక్ 6కి చీకటి పడిపోతుంది కదా, అలా కాకుండా మనకి కొన్ని కంట్రీస్లో 9 వరకు చీకటి పడదు.
అవును, 9 వరకు ఉంటుంది.
అలాగా మనకు కూడా ఉండుంటే, డే టైం ఎక్కువ ఉండుంటే మనం కూడా ఎక్కువసేపు షూట్ చేసుకుంటాం. That's really I wish. Yeah!
Oh, actually question నేను ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, thank you. అంటే ఏం చెప్తుంది తిని క్వశ్చన్ అడిగితే అని అనుకున్నాను.
Oh! Okay.
So you felt that అంటే టైం Set చేసుకోవచ్చు అని చెప్పేసి.
Yeah! Time. Yeah!